Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది, ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి ఎప్పుడు కూడా శారీ ఓపెన్ చేసి చూపించేదాన్ని విత్ ఫినిషింగ్ తో చూపిద్దాం, మీకు విత్ ఫినిషింగ్ తో ఎంత బాగుందో చూపిద్దాము, కలెక్షన్ ఎంత బాగుందో మీకు చూపిద్దామన్న ఉద్దేశంతోనే నేను విత్ ఫినిషింగ్ చూపించానండి. అసలు ఎంత బాగుందంటే కలెక్షన్ అంత బాగుంది. ఒకసారి చూసేద్దామండి. ఒక్కసారి ఒక్క పొర మీకు చూపించినానా. ఫస్ట్ ఆఫ్ ఆల్ గా వచ్చేసండి, ఇదిగోండి శారీ చూసేయండి ముందుగా వచ్చి. ఇది వచ్చేసి కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. ఇవన్నీ కూడా వచ్చేసి మనకి యాక్చువల్గా సూక్ష్మ లోపాల్లో వచ్చింది. సూక్ష్మ లోపాలు అంటే I mean మీకు తెలుసు కదండి, మిస్ ప్రింట్స్ ఎక్కడైనా చిన్న చిన్న లోపాలు రావచ్చు రాకపోవచ్చు, కానీ అండి చాలా బాగుంది. గ్రేడియేషన్ అయితే మాత్రం సూపర్గా ఉంది. అలాగే వచ్చేసి క్వాలిటీ కూడా చాలా బాగుందండి, అందుకని చెప్పని ప్రిఫర్ చేశాను. ఇంచుమించుగా లోకల్ కస్టమర్లకు చాలా శారీస్ అమ్మానండి. కలర్ చార్ట్ కూడా ఓన్లీ ఫోర్ కలర్ చార్ట్ మాత్రమే వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్లోకి వెళ్ళిపోదామండి. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, జార్జెట్ అనమాట అండి కలెక్షన్ వచ్చేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్లో వచ్చి ఇది హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. స్టార్టింగ్ వచ్చేసి బ్లౌజు, అలాగే వచ్చేసి ఒక హాఫ్ మీటర్ అయితే ప్లేన్ ఉంటుంది. ఒకసారి చూద్దామండి. ఒక హాఫ్ మీటర్ ప్లేన్ ఉంటుంది, అక్కడ నుంచి జరీ వీవింగ్ కంటిన్యూషన్ ఉంటుంది. మడతేసేనా. అలాగే వచ్చి ఇవన్నీ కూడా మనకి మన కస్టమర్స్కి వచ్చే డౌట్ వచ్చేసి సూక్ష్మ లోపాల ఫ్రెష్ అని వస్తుంది. సూక్ష్మ లోపాల్లోనే కొన్నానండి కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి వస్తుంది. అంటే ఎక్కడైనా చిన్న చిన్న మిస్ వీవింగ్స్ కానీ, అంటే ఇది ప్రింట్ కాదు, మొత్తం కూడా full of meenakari full weaving అనమాట. సో కాబట్టి అంతా కూడా వీవింగ్ కాబట్టి ఎక్కడ కూడా మనకి మిస్ ప్రింట్ ఉండదు, ఉంటే కింటే కైనా మిస్ వీవింగ్ అనమాట. కానీ ఎక్కడ కూడా నోటీస్ అవ్వలేదు. నేను అవన్నీ కూడా చెక్ చేసి పంపుతానండి, ప్రాబ్లం అయితే ఉండదు. శారీగా పనికిరాని అసలు పంపను. ఫస్ట్ డౌట్ క్లారిఫై అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసండి క్వాలిటీ అండి. క్వాలిటీ వచ్చేసి ఇవన్నీ కూడా వచ్చేసి ఇమిటేషన్ ఖడీ జార్జెట్స్, అంటే I mean semi khadi georgettes. ఓకేనండి. అంటే ఏంటంటే యాక్చువల్గా మార్కెట్లో వచ్చి ఒరిజినల్ ఖడీ జార్జెట్స్ చాలా మంది దగ్గర లేవు. వీటినే ఖడీ జార్జెట్స్ అని చెప్పి అమ్ముతున్నారు, ఒరిజినల్ అని అమ్ముతున్నారండి. కానీ క్వాలిటీ కూడా అలాగే ఉందిలేండి, చాలా బాగుంది కాబట్టి వాళ్ళు చెప్పి అమ్మడంలో తప్పులేదు. అలాగే పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల దాకా అమ్ముతున్నారండి. ఒక్క నిమిషం నాన్న, పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల దాకా అమ్ముతున్నారు. ఇవి ఇవే క్వాలిటీ సేమ్ అండి. నేను వేరే వాళ్ళు కడీ జార్జెట్ కడీ జార్జెట్ అంటే ఒకసారి వాళ్ళ దగ్గర చూద్దామని వేరే షాప్లో చూస్తే ఇంతకన్నా ఘోరంగా ఉందండి. ఇది ఇంకా హై క్వాలిటీ ఉంది, బట్ కానీ ఒరిజినల్ అయితే కాదండి. I mean semi వస్తుంది, ఇమిటేషన్ వస్తుంది. ఆ మెరూన్ కలర్ చూపించినా నెక్స్ట్ కలర్ కాంబినేషన్స్ ఒకే కలర్ లాగా చూపిస్తే మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది. ఓకేనండి. దీంట్లో వచ్చి four to five colour chart మాత్రమే వచ్చింది, ఐదు రంగులు మాత్రమే వచ్చినాయి. ఒకసారి చూసేద్దాము. అలాగే వచ్చేసండి ఇవన్నీ కూడాను ఇమిటేషన్ ఇమిటేషన్ కడీ జార్జెట్ అండి, సెమీ కడీ జార్జెట్ అంటాము. అలాగే శారీ మొత్తం కూడా పటోలా డిజైన్ వచ్చేస్తుందండి, మనకి పటోలా స్టైల్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఎయిట్ ఫిఫ్టీలో సేల్ చేస్తున్నానండి ఈ కడీ జార్జెట్స్. బట్ ఎయిట్ ఫిఫ్టీలో దానికి దీనికి అసలు పొంతం లేదండి, ఇది ఇంకా బాగుంది క్వాలిటీ, ఒరిజినల్కి ఏమాత్రం కూడా తీసిపోకుండా ఉందన్నమాట. సో అట్లా నెక్స్ట్ వచ్చేసి కొలత కొలత వచ్చేసి మనకి ఇవన్నీ బెనారస్ శారీసేనండి మనకి, ప్యూర్ బెనారస్, కాకపోతే హ్యాండ్లూమ్ అయితే కాదు, ప్యూర్ బెనారస్ అనమాట. బెనారస్లోనే ఇమిటేషన్ కడీ జార్జెట్ వస్తుంది. శారీ వచ్చేసి లైట్ వెయిట్ ఉంటుందండి, అంటే మినిమం వెయిట్ ఉంటుంది. ఎట్లా చెప్పాలి అంటే ఇదంతా జెరీ వీవింగ్ అండి, మీనాకారి అంతా కూడా జెరీ వీవింగ్ అనమాట, మనకి ప్రింట్ కాదు కాబట్టి మినిమం వెయిట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ కొలత, కొలత కూడా వచ్చేసి పక్కా ఆరున్నర మీటర్ ఉంటుందండి. చాలా పెద్ద చీరలు వచ్చాయి, పక్కా సిక్స్ అండ్ హాఫ్ ఉంటుంది. అంటే ఎలా అంటే బ్లౌజ్ వచ్చేసి మీటర్ దాకా ఉంటుంది, శారీ వచ్చేసి మనకి ఫైవ్ అండ్ హాఫ్ పక్కా ఉంటుంది. క్వాలిటీ విషయంలో అండి ఇంకా పదే పదే చెప్పడానికి కూడా ఎక్కువ కలర్ చార్ట్ లేదు, ఎక్కువ మాట్లాడటానికి కూడా లేదు. సూపర్ అంటే super, superior quality, excellent quality. ఇంకెంతకన్నా ఇంకా ఎన్ని మాటల కన్నా ఇంకెక్కువ లేదు. ఓకేనండి. కలర్ చార్ట్ మాత్రం ఓన్లీ ఫైవ్ కలర్ చార్టే ఉంది, నేను అన్ని చూపిస్తున్నాను, చూసేయండి. ఇంకో విషయం వచ్చి ప్రైజింగ్ అండి. ప్రైజింగ్ వచ్చేసి ఇవన్నీ కూడా వచ్చి nine ninety plus shipping extra అండి. రెండు వేల ఐదు వందల రూపాయలు, పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల దాకా సేల్ చేస్తున్నారు. బట్ మన దగ్గర మాత్రమే ఆ కలర్ వచ్చింది నాన్న, నీ పక్క నుంచి కూడా ఆ కలర్ రాలేదు. ఓకేనండి, మొత్తం కూడా ఫైవ్ కలర్ చార్ట్ ఉన్నాయి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. ప్రస్తుతానికైతే ఉన్నాయి మొత్తం చెప్పేసాను. Nine ninety plus shipping extra, five colour chart వచ్చింది. అలాగే వచ్చేసండి ఒకటి డిఫరెంట్గా వచ్చిందండి ఒక్కసారి మాత్రం, అది నేను లాస్ట్లో చూపిస్తాను, ముందు ఇవి చూసేయండి. మొత్తం కూడా పటోలా డిజైన్ స్టైలే వచ్చినాయి. వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి లేవెండర్లో ఇది ఒక డిఫరెంట్ కలర్ లేవెండర్ అండి. ఓకే ఓకే కదండి. ఇది వచ్చేసి పింక్ కలర్, ఇది వచ్చేసి మనకి లైట్ లేవెండర్, ఇది వచ్చేసేమో మనకి peach pink mixed colour. Okay అండి. ఇది వచ్చి మెరూన్ కలర్, ఇది వచ్చేసి లేవెండర్లో డార్క్ కలర్ అనమాట. ఇంకొక సారీ ఉంది పింక్ కలర్లోనే మనకి హాఫ్ అండ్ హాఫ్, అంటే ఎట్లా అంటే లంగా ఓణి చీర అంటాం చూడండి, ఆ స్టైల్ హాఫ్ అంటే I mean కుచ్చిళ్ళ వరకు డిజైన్ మార్పు వచ్చింది, చూపిస్తాను. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఓవరాల్ లుక్ ఇలా ఉంది. ఒకసారి టూ రెండు పర్ల మీద చూపించినాను, రెండు పర్ల మీద ఇటు తిప్పి చెప్తాను. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయి, ఇటు నుంచి ఇక్కడ పట్టుకో, ఇక్కడ పట్టుకొని చూపించు, రెండు పర్ల మీద చూపించు. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ వస్తుంది. అక్కడ నుంచి శారీ కంటిన్యూషన్ ఉంది. కుర్చీల దగ్గరకు వచ్చేసరికి మొత్తం మనకు వచ్చేసి ఇదిగోండి జెరీ వీవింగ్ తోటి టిష్యూ స్టైల్గా ఇచ్చాడు అనమాట. చూస్తున్నారు కదండి, కుర్చీల వరకు ఇలా డిజైన్ ఉంది, బట్ అయినా కూడాను కుర్చీల వరకు అలా ఇచ్చేసాడు. ఓకే, నెక్స్ట్ అంతా శారీ కంటిన్యూషన్ ఉంది. ఓకే, పళ్ళు కూడా యాజ్ యూజువల్గా ఉంది, బట్ కుచ్చిళ్ళలో మాత్రమే మనకి డిఫరెంట్గా ఇచ్చారు. ఇవన్నీ కూడా nine ninety plus shipping extra అండి. నచ్చిన వాళ్ళైతే వెంట వెంటనే బుక్ చేసుకోండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.